బత్తాయి రైతులకు ధన్యవాదములు. బత్తాయిలు తెలుసో తెలియకో రైతులు గడ్డి మందు అంటే గ్లైసోఫేట్ వాడకం అధికంగా ఉంది. ఈ గ్లైసోఫేట్ వాడడం వల్ల మీకు చూపిస్తున్నట్టు ఆకులు పొడవుగా ఉంటూ వెడల్పు తక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ విధమైనటువంటి ఎండు పుల్లలు కూడా పడతా ఉంటాయి. ఇవన్నీ కూడా గ్లైసోఫేట్ ఆవిరి తగలడం వల్ల ఈ విధంగా అయిపోతాయి. ఇవి మన సహోదరుడు గడ్డి మందు నేను ఈ పైకి ఆవిరి పైకి వచ్చేటట్టు కొట్టడం వల్ల ఈ విధమైనటువంటి బాగా ఉండే చెట్లు ఏ విధంగా అయిపోయాయో గమనించండి. ప్రతి సంవత్సరం 3 లేదా 4 సంవత్సరాలు వాడినటువంటి తోట, ఈ గ్లైసోఫేట్ వాడినటువంటి తోటల్లో ఈ విధమైనటువంటి గడ్డి పుల్లలు పడుతూ చెట్లు పోషక పదార్థాలు లోపాలు కనిపిస్తూ చెట్లు చనిపోయే అవకాశం ఉంటుంది. ఇవి గడ్డి మందులు వాడకుండా ఉంటే 30 సంవత్సరాలు బతికేటివి అనమాట. ఇప్పుడు గడ్డి మందు వాడడం వల్ల, అంటే ఈ గ్లైసోఫేట్ వాడడం వల్ల చాలా తక్కువ లైఫ్ ఉంటుంది దానిలో. ఈ గ్లైసోఫేట్ అనేది ఒక విధ్వంసకారిణి. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. దీన్ని ఎంత తక్కువ వాడితే అంత మంచిది. ఇది భూమిని గట్టిగా ఉండేటట్టు చేస్తుంది. మనం వేసినటువంటి ఎరువులు కూడా భూమి లోపలికి పోకుండా చేస్తుంది. ఈ ఎర్రలు అనేటివి బాగా తగ్గిపోతాయి అన్నమాట. ఈ గ్లైసోఫేట్ వాడిన జీవామృతాన్ని తప్పనిసరిగా వాడండి. మీకు చూపిస్తున్నట్టు ఆ పోషక లోపాలు, సూక్ష్మ పోషక లోపాలు కనిపిస్తూ ఉంటాయి. ఇలా ఉన్నటువంటి చెట్లు పెద్ద కాపును, అధిక దిగుబడిని ఇయ్యవు. ఇవి పోషక పదార్థాల లోపమేం కాదు. ఎందుకంటే ఈ గడ్డి మందు స్ప్రే చేయడం వల్ల, ఆ గడ్డి మందు స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ మెటల్స్ అయాన్స్ అని ఉంటాయి. ఈ ఇనుము, కాపరు, జింకు లాంటివి ఈ కొన భాగాలలో ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కూడా పెరుగుదలను నిలిపేస్తాయి. పెరుగుదలను నిలిపేసి ఈ పోషక లోపాలు స్పష్టంగా కనిపిస్తుంటాయి మనకు. ఇలా గడ్డి మందు వాడి ఇట్లా తోటలు ఈ విధంగా అయిపోయిన వాళ్ళు మైక్రోన్యూట్రియన్స్ అధికంగా వాడండి. సిఫార్సు చేసిన మోతాదు కంటే అధికంగా వాడాల్సి వస్తుంది. కాయ షైనింగ్ లేకపోవడము, ఈ కాయ గిడసబారినట్టు పెద్ద మంచి సైజు రాకుండా ఉంటాయి అన్నమాట. ఈ గ్లైసోఫేట్ వాడిన తోటల్లో పెద్ద సైజు రావు, కాయ షైనింగ్ ఉండదు. కొద్దిగా జాగ్రత్తగా ఈ ఆవిరి అనేది పైకి లేయకుండా మీరు జాగ్రత్తగా స్ప్రే చేసుకోవడం మంచిది.
ఈ గ్లైసోఫేట్ను కూడా డోసేజ్ విపరీతంగా వాడుతున్నారు మీరు, దాని డోసేజ్ను మించి వాడుతున్నారు. అది కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. మీరు లీటర్ 6 ట్యాంకులు, కొంతమంది 5 ట్యాంకులు వాడుతున్నారు. దానివల్ల చాలా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. డోసేజ్ తక్కువ డోసేజ్ వాడండి. పశువుల ఎరువు విరివిగా వాడండి, అధికంగా వాడండి పశువుల ఎరువు. కొద్దిగా కొత్త మట్టిని, అంటే ఈ చెరువులు, వాగులు, వంకల్లో నుంచి వచ్చిన మట్టిని తోలడం వల్ల మంచి ఉపయోగం ఉంటుంది. ఈ పశువుల ఎరువులో కూడా యూరియా వేసి గడ్డి పెంచి ఆ గడ్డిని వాడడం వల్ల వచ్చేటువంటి ఎరువులో నత్రజని తప్ప వేరే ఏ పోషక పదార్థాలు ఉండవు. అలాంటి ఎరువులను వాడినా కానీ కొద్ది వరకు కొత్త మట్టిని వాడండి. గ్లైసోఫేట్ వాడకనే తగ్గిస్తే మంచి ఫలితాలు దొరుకుతాయి.